Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో గోవా టూర్ని చూస్తున్నాము. గోవాకి బయ ఇంట్లో నుంచి బయలుదేరాము. అక్కడ రైల్వే స్టేషన్లో హోటల్లో టిఫిన్ చేసాము. ఎర్లీ మార్నింగ్ అక్కడ దిగాము. ఇక్కడ రైల్వే స్టేషన్లో టిఫిన్ చేసి ట్రైన్ ఎక్కాము. రైల్వే స్టేషన్కి వెళ్ళాము. అక్కడ నంబర్ చూసుకొని రైల్లోకి ఎక్కాము. పిల్లలందరూ కూర్చున్నాము. ఇలా వీడియో తీస్తున్నా అనేసి సైలెంట్గా ఉన్నారు. బయట వెదర్ అలా ఉంది. స్టేషన్లో, గోవా స్టేషన్లో దిగి అక్కడ వెహికల్ తీసుకొని రిసార్ట్కి వెళ్ళాము. దారిలో వెదర్ చూడండి ఎలా ఉందో. ఎర్లీ మార్నింగ్ ఇది. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి వర్షం పడుతుంది. ఒక ప్లేస్లో వర్షం ఉంది, ఒక ప్లేస్లో లేదు. ఇది బ్రిడ్జ్ లాగానే ఉంది. రిసార్ట్కి వెళ్తున్న దారిలో ఇది. వాస్కో స్టాప్లో దిగాము. అక్కడ నుంచి రిసార్ట్ బుక్ చేసుకున్న రిసార్ట్కి వెళ్ళాము. వెహికల్లో వెహికల్ మాట్లాడుకొని అందులో కూర్చొని వెళ్ళాము అందరం. ఇక్కడ వర్షం పడుతుంది. వెదర్ చూడండి ఎలా ఉందో. అక్కడ ఇల్లు చూడండి ఎలా ఉన్నాయో. మొత్తం సముద్రాలు, చెట్లు చాలా ఉన్నాయి. బీచెస్ అయితే చాలా ఉన్నాయి, ట్వంటీ దాకా ఉన్నాయి. మేము మెయిన్ బీచెస్ చూసాము. ఇది కూడా ఇది కూడా ఒక సముద్రం. అది క్యారవెన్. ఇది వెళ్ళే దారి. ఇక్కడ ట్రాఫిక్ లేదు, ఎంత స్పీడ్గా అయినా వెళ్ళొచ్చు. ఎర్లీ మార్నింగ్ కదా, అందుకే వెహికల్స్ కూడా ఏం లేవు. అవుట్స్కర్ట్స్లో ఉన్నాయి ఏమి రిసార్ట్స్ అన్నీ.
అక్కడికి ఫైవ్ ఫైవ్కి దిగాము వాస్కోలో. అక్కడ నుంచి ఎప్పుడు వెళ్తున్నాము. రిసార్ట్కి వెళ్ళేసరికి సెవెన్ అయింది. షోరూమ్స్ ఉన్నాయి చూడండి. ఇల్లు బిల్డింగ్స్ చూడండి. ఇది మేము దిగిన రిసార్ట్ పాంతలూరు ఉంది. ఇది మేము తీసుకున్న రూము. అందులో లగేజ్ పెట్టుకొని బ్రష్ చేసేసుకొని ఇక్కడ హోటల్లో టీ తాగాము. ఇక్కడ టీ రిసార్ట్లో టీ కప్ ఒక కప్లో టీ ఇస్తే మనమే ఆ చిన్న కెటిల్లో టీ ఇస్తారు. మనమే షుగర్ కలుపుకొని తాగాలి. టీ చాలా బాగుంది. మేము జింజర్ టీ చెప్పాము. అక్కడ రిసార్ట్లో బయట చూడండి, జింజర్ టీ చాలా బాగుంది. ఇది తిన్ తినడానికి ఇక్కడ స్విమ్మింగ్ పూల్ని క్లీన్ చేస్తున్నారు పైప్స్ పెట్టి. ఇక్కడ టూ స్విమ్మింగ్ పూల్స్ ఉన్నాయి. స్టార్టింగ్ ఒకటి, లోపల ఒకటి. ఇదేమో కపుల్స్ది. మేము అడిగేసరికి పిల్లల్ని కూడా రానిచ్చారు. టీ తాగేసి స్విమ్మింగ్ పూల్లోకి వెళ్ళి ఒక టూ టూ అవర్స్ ఆడాము అందరం. ఇలా చాలా పెద్దగా ఉంది స్విమ్మింగ్ పూల్, సిక్స్ ఫీట్స్ దాకా ఉంది. నలుగురు చేతులు పట్టుకొని తిరిగాము. స్విమ్మింగ్ పూల్లో ఆడినప్పుడు చాలా బాగా అనిపించింది. మా పాపని నేను ఎత్తుకున్నాను వాటర్లో. ఇది పెద్దగా ఉండేసరికి వాళ్ళు నిల్చుంటే మునిగిపోతున్నారు. ఎంట్రన్స్లో తక్కువగా ఉంది, లోపల పోతూ ఉంటే పెరుగుతూ ఉంది. ఆ స్విమ్మింగ్ పూల్లో వన్ టూ అవర్స్ చాలాసేపు బాగా ఆడాము. చాలా బాగా అనిపించింది. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళు కూడా నలుగురు. వాళ్ళకి స్విమ్మింగ్ వచ్చి ఎలా మునిగి లేసారో చూడండి.
క్లీన్ చేసినందుకు వాటర్ చాలా బాగున్నాయి. అక్కడ రెయిన్ పడ్డందుకు అక్కడ చైర్స్ అవి ఉండే అవన్నీ తీసేశారు. చాలా పెద్దగా ఉంది మేమున్న రిసార్ట్. ఇక్కడ రూమ్స్ చాలా ఉన్నాయి, అపార్ట్మెంట్స్ లాగా ఉన్నాయి. అన్ని అపార్ట్మెంట్స్లో ఉన్నారు బాగానే పబ్లిక్. మేము ఫస్ట్ ఫ్లోర్ తీసుకున్నాము. ముందుగా బుక్ చేసుకున్నందుకు అప్పటికప్పుడు కావాలంటే ఫస్ట్ ఫ్లోర్లో అప్పుడే వేకెంట్ అయ్యింది, అప్పుడే ఇచ్చారు మాకు రూమ్. మా పాప వాటర్ చల్లుతుంది, వాటర్తో ఆడుతుంది. స్విమ్మింగ్ పూల్లో ఎంతసేపు ఉన్నా తక్కువనే అనిపిస్తుంది కదా వాటర్తో ఆడటము. ఇంకా సమ్మర్ కాబట్టి మంచిగా అనిపిస్తుంది. మా పాప మా సార్ పై ఎక్కింది, వాళ్ళ బాబు ఏమో అక్కడ ఎక్కాడు. ఇద్దరు పిల్లలు తీసుకొని ఎలా వెళ్తున్నాడు చూడండి. అసలు వాటర్లో వెయిటే తెలియదు అంటారు. ఆ బాబు స్విమ్మింగ్ నేర్చుకున్నందుకు ఎంత బాగా చేస్తున్నాడు చూడండి. ఎప్పుడు మే మా ఫ్యామిలీ అందరం వాటర్తో ఆడాము. ఇది ఫ్రైడే రోజు ఎర్లీ మార్నింగ్, గురువారం మార్నింగ్ వెళ్ళాము.
గురువారం టెన్కి ఉండే ట్రైన్, టెన్కి ఎక్కాము. మార్నింగ్ స్విమ్మింగ్ చేయడం వల్ల ఆకలి మంచిగా అవుతుంది, హెల్త్ ఇష్యూస్ కూడా రాకుండా ఉంటాయి. స్విమ్మింగ్ నేర్చుకోవడం చాలా మంచిది కదా, మనం కూడా పిల్లలకి నేర్పియాలి. మెయిన్ థైరాయిడ్ ఇష్యూ అనేది రాకుండా ఉంటుంది. ఈ స్విమ్మింగ్ పూల్ లోపల బాబు బయటకు వస్తున్నాడు. పోదాం పద అంటే ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అనేసి వన్ అవర్ చేశారు పిల్లలు. ఒకటేసారి ముగ్గురు మునుగుదామనేసి కూర్చున్నారు. ఎలా మునిగారో చూడండి ముగ్గురు.
తర్వాత ఫ్రెష్ అయ్యి కార్లో వెళ్ళాము బయటికి. హోటల్కి వెళ్ళేసి, ఇది చర్చ్ దారిలో వెళ్తుంటే కనిపిస్తుంది. ఇక్కడ ఒక ఫోర్ ఫైవ్ దాకా ఉన్నాయి చర్చిలు. రెండు చాలా పెద్ద చర్చెస్ ఉన్నాయి. ఇక్కడ బైక్స్ కూడా రెంట్కి ఇస్తారు మనం తిరగడానికి. కపుల్స్ అలా ఉంటే వెళ్ళొచ్చు. అన్ని రకాల వెహికల్స్ కూడా రెంట్కి లభిస్తాయి. Shops, buildings. హోటల్లో మసాలా దోశ తీసుకున్నాను నేను. Paper dosa, onion dosa, plain dosa. ఇది పేపర్ మసాలా దోశ. పూరి, ఈ పూరికి ఇక్కడ చోలే ఇచ్చారు. నేను మైసూర్ మసాలా దోశ తీసుకున్నాను. ఇది చోలే పూరి మేము తీసుకున్నాము. ఇది చిన్న ఇది దోశ ఊతప్ప చాలా బాగుంది. బ్రేక్ఫాస్ట్ చేసి బయటకు వెళ్ళాము, టీ తాగేసి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you friends. గోవాలో ఎర్లీ మార్నింగ్ మాకు మేము గడిపిన సమయం.